నమస్కారం మిత్రులారా, మన ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం మహాశివరాత్రి ఎందుకు జరుపుకుంటాం, ఈరోజు ప్రత్యేకత ఏమిటి, శివుడిని ఎందుకు రాత్రంతా పూజిస్తాం, ఉపవాసం ఎందుకు చేస్తారు. ఈ వీడియో చివరి వరకు చూడండి, చాలా ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుంటారు. మహాశివరాత్రి అంటే ఏమిటి? శివరాత్రి అంటే శివుడికి అంకితమైన పవిత్ర రాత్రి. కానీ మహాశివరాత్రి అంటే సంవత్సరంలో ఒకేసారి వచ్చే అత్యంత పవిత్రమైన శివరాత్రి. ఇది సాధారణంగా ఫాల్గుణ మాసం కృష్ణపక్ష చతుర్దశి రోజు వస్తుంది. ఈ రోజు శివభక్తులు ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణ చేసి శివుణ్ణి భక్తితో పూజిస్తారు. మహాశివరాత్రి ఎందుకు జరుపుకుంటారు? దీనికి ముఖ్యంగా మూడు కథలు ఉన్నాయి. 1. శివపార్వతుల వివాహం. ఈ రోజునే పరమేశ్వరుడు పార్వతీదేవి వివాహం జరిగింది అని నమ్మకం. అందుకే ఈ రోజున శివుణ్ణి పూజిస్తే మంచి వివాహ జీవితం, కుటుంబ సుఖశాంతులు లభిస్తాయని భక్తుల విశ్వాసం. 2. సముద్ర మథనంలో విషం తాగిన రోజు. దేవతలు రాక్షసులు కలిసి పాలసముద్రం మథనం చేసేటప్పుడు భయంకరమైన విషం బయటకు వచ్చింది. ఆ విషం ప్రపంచాన్ని నాశనం చేయబోతుండగా శివుడు దానిని తన గొంతులో నిలిపాడు. అందుకే ఆయనకు నీలకంఠుడు అని పేరు వచ్చింది. ఈ త్యాగాన్ని గుర్తు చేసుకునే రోజే మహాశివరాత్రి. 3. శివలింగ రూపంలో అవతరించిన రోజు. ఈ రోజునే శివుడు లింగ రూపంలో అవతరించాడని పురాణాలు చెబుతాయి. అందుకే ఈ రోజున శివలింగ అభిషేకం చాలా పవిత్రం. ఈ రోజున చేసే ప్రత్యేక పూజలు. మహాశివరాత్రి రోజున సాధారణంగా తెల్లవారుజామునే స్నానం, ఉపవాసం మరియు శివలింగ అభిషేకం చేస్తారు. శివలింగ అభిషేకం పాలు, పెరుగు, తేనె, నీరు, బిల్వపత్రాలతో చేస్తారు. బిల్వపత్రం శివుడికి చాలా ప్రీతికరం. దీనిని రాత్రి 4 జాముల్లో పూజ చేస్తారు. దీనిని 4 ప్రహార పూజ అంటారు. ఈ రోజు ఉపవాసం ఎందుకు చేస్తాం? ఉపవాసం అంటే కేవలం ఆహారం మానడం కాదు, మనసును నియంత్రించడం, చెడు ఆలోచనలు వదలడం, శివధ్యానం చేయడం. అంటే శరీరం మరియు మనస్సు రెండు శుద్ధి చేసుకోవడం. మహాశివరాత్రి ఫలితం ఏమిటి? ఈ రోజున శివుడిని భక్తితో పూజిస్తే పాపాలు తొలగిపోతాయి, మనశ్శాంతి లభిస్తుంది, ఆరోగ్యం మెరుగవుతుంది, జీవితంలో అడ్డంకులు తొలగుతాయని నమ్మకం. మిత్రులారా, మహాశివరాత్రి అంటే కేవలం పండుగ కాదు, మనల్ని మనమే మార్చుకునే రోజు, శివతత్వాన్ని అర్థం చేసుకునే రోజు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.